మేషరాశి వారి ఇంట్లో రాత్రిపూట ఈ దేవత రహస్యంగా తిరుగుతుంది. గజ్జెల సౌండ్ తోటి గల్లు గల్లు మనుకుంటా రాత్రి సమయంలో మీ ఇంటి చుట్టూత, మీ ఇంటి బయట, మీ ఇంటి ఆవరణలో ఆ దేవత తిరుగుతూ ఉంది. మీలో కొంతమంది గమనించినట్లయితే రాత్రి సమయంలో మీకు గల్లు గల్లు మని గజ్జెల శబ్దం కూడా వినిపించే ఉంటుంది. కొంతమందికి కుటుంబ సభ్యులను మీరు అడిగినట్లయితే మీకు తెలుస్తుంది. కావాలి అనంటే మీరు గమనించి చూడండి, మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఎందుకు అనంటే మీ ఇంట్లో, మీ ఇంటి చుట్టూత, మీ ఇంటి లోపల ఆవరణలో ఆ దేవత అనేది రహస్యంగా తిరుగుతుంది. ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలాగే మీ గుండె జల్లుమని అంటుంది. వీడియోని మీరు పూర్తిగా చూడండి, అలాగే ఒంటరిగా చూడండి. అలా చూడటం వలన ఏంటి అనంటే మీ ఒళ్ళు గగురు పొడిచేటటువంటి నిజాలు మీరు తెలుసుకొని ఆశ్చర్యపడటం, అలాగే సంబరపడటం అనేది కూడా జరుగుతుంది. దాని వలన మీ జీవితానికి ఉపయోగపడే ఎన్నో గొప్ప విషయాలను తెలుసుకోబోతున్నారు. అసలు ముందు ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు ఎగిరి గంతు వేస్తారు. మేము ఇంత చిన్న విషయాన్ని అశ్రద్ధ చేశామా అనేటటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకొని బాధపడటం అనేది జరుగుతుంది. ఎందుకు అనంటే ఆ దేవత మీకేదో తెలియని సందేశాన్ని తెలియజేయటం కోసం మీ చుట్టూతూనే తిరుగుతా ఉంది. అది మీకు గమనించినట్లయితే మధ్యాహ్న సమయము అలాగే రాత్రి సమయాలలో ఎక్కువగా ఈ గజ్జల శబ్దంతో మీ ఇంటి ఆవరణలో తిరుగుతూ ఉంటుంది. కావాలంటే మీరు రాత్రి సమయంలో, మధ్యాహ్నం అలాగే మిట్ట మధ్యాహ్నం సమయంలో మీరు గమనించండి. మీరు ఉన్నటువంటి ఎక్కడైనా సరే, మీరు ఉన్న కాడ మీ ఇంటి దగ్గర లేకపోతే మీరు ఏదన్నా పని మీద బయటికి వెళ్ళినా అక్కడ మీకు గల్లు గల్లు మని గజ్జల శబ్దం తప్పకుండా వినిపిస్తుంది. ఎందుకు అనంటే ఆ శబ్దము ఎవరిదో కాదు, ఆ దేవత యొక్క కాళ్ల గజ్జల యొక్క శబ్దం అన్నమాట. అంటే ఆ దేవత మీ చుట్టూతూనే తిరుగుతుంది. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తే మీకు విలువైనటువంటి ఎంతో గొప్ప సమాచారాన్ని ఆ దేవత నా నా నోటి వెంట మీకు ఉపయోగపడేటటువంటి ఎన్ ఎన్నో గొప్ప విషయాలను ఆ దేవతే నా నోటి వెంట మాట్లాడిస్తుంది. కాబట్టి ఇక్కడ మాట్లాడుతుంది నేను కాదండి, స్వయంగా ఆ యొక్క దేవత మీకు తెలియజేయటం కోసమే వచ్చింది. కాబట్టి పూర్తిగా చూడండి. ఎందుకు అనంటే దైవం ఎప్పుడూ కూడా దైవం రూపంలో వస్తే అది చూసి తట్టుకునేటటువంటి శక్తి మానవులకు మనకు ఎవ్వరికీ ఉండదు. దైవం సాక్షాత్తు దైవం రూపంలో ఎదురుగా వచ్చి నుంచుంటే ఖచ్చితంగా మన గుండెలు ఆగిపోతాయని చెప్పే చెప్పేసుకోవచ్చు. కాబట్టి దైవం ఎప్పుడూ కూడా ఏదో ఒక రూపంలో మనకు దర్శనమిస్తుంది. ఏదో ఒక మాట రూపంలో మనకు మన జీవితానికి ఉపయోగపడేటటువంటి గొప్ప సందేశాలను ఎవరో ఒక మాట రూపంలో ఏదో ఒక రూపంలో తెలియజేస్తుంది. అది మనిషి రూపంలో అవ్వచ్చు, ఏదో ఒక అంటే ఏదన్నా జస్ట్ అట్లాంటి కొన్ని కొన్ని రకాలైనటువంటి అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. అలా ఆ రూపంలోనైనా సరే మనకు అటువంటి మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏముందలే అని చెప్పేసి అశ్రద్ధ చేసి నిర్లక్ష్యం చేసి ఈ మూఢ నమ్మకాలు ఇవన్నీ ఏదో చెప్తూ ఉంటారు వీడియో కోసము అది ఇదని చెప్పేసి కొంతమంది కొట్టి పారేస్తూ ఉంటారు. వాళ్ళు మేమే మేధావులం, మేమే తెలివిగల వాళ్ళం, మాకే సకలం సర్వస్వం తెలుసు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అలా అన్ని విషయాల్లో కూడా మనం అనుకోకూడదండి. ముఖ్యంగా ఆ దైవం విషయంలో అస్సలు అనుకోకూడదు. ఎందుకు అనంటే దైవాన్ని నమ్మిన వారు ఎవ్వరూ కూడా చెడిపోయినట్లుగా ఇంతవరకు చరిత్రలోనే లేదు. దైవం అంటే అసలు ఆ నమ్మకమే లేకపోతే ఇక మన అంటే మన జీవితానికి అర్థము పరమార్థము అనేది ఉండదు. కాబట్టి దేన్ని నమ్మినా నమ్మకపోయినా దైవాన్ని మాత్రం ఎంత పెద్ద శాస్త్రవేత్తలైనా సరే నమ్మాల్సిందే. ఎందుకంటే ఆ శక్తి అటువంటిది. నమ్మిన వారు ఎవ్వరు చెడిపోయిన వాళ్ళు లేరు. నమ్మకుండా ఏముందలే అని చెప్పేసి కొట్టి పారేసిన వాళ్ళు బాగుపడిన వాళ్ళు లేరు. కాబట్టి అది మీరు గమనించుకుంటే మీకు పూర్తిగా తెలుస్తుంది. ఇక ఈ మేషరాశి వారి విషయానికి వస్తే రాశి చక్రంలో వీరిది మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారు వచ్చేటప్పటికి వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారండి. ఎంత మంచితనం అంటే వీరికి, అంటే ఎంత ఇబ్బందుల్లో ఉన్నా అసలు వీరికి శక్తి సామర్థ్యం లేకపోయినా సరే ఎదుటివారు ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే వారి గుండె అనే గుండె అనేది కరిగిపోయి వారికి చేతనైనటువంటి సహాయం ఏదో ఒకటి చేస్తారనమాట. అంత మంచి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చు. అలాగే వీరి దగ్గర అమాయకత్వం ఉంది, చురుకుదనము ఉంది, తెలివితేటలు ఉన్నాయి. ఇట్లా మనకి అన్ని రకాలైనటువంటి సుగుణాలు వీరిలో ఉన్నాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి వీరు వ్యక్తిగతంగా చాలా మంచివారు. అలాగే వీరు చాలా తెలివైనటువంటి వారు కూడా. ఏ విషయాన్నైనా సరే వెంటనే క్యాచ్ చేసేస్తారు. చూడండి, మనకిప్పుడు మేషము అనంటే మనకు అర్థం ఏంటి? మేక. మేక చూడండి ఎంత తెలివిగలదంటే మేక చాలా చాలా తెలివిగా ఉంటుంది. అలాగే ఈ మేషరాశి వ్యక్తులు కూడా చాలా తెలివిగా, చాలా చురుకుగా ఉంటారు, చాలా యాక్టివ్గా ఉండగలుగుతారనమాట. అట్లా ఆ మేషరాశి వాళ్ళ యొక్క ఏ పనైనా సరే చురుకుగా, తేలికగా, అవలేలగా ఎదుటివారు అసలు మా వల్ల కాదు, మేము చేయలేము అని అనుకున్నటువంటి పనిని కూడా వీళ్ళు ఆడతా పాడతా చేసి చూపిస్తారనమాట. అంత టాలెంట్ అనేది వీరి దగ్గర ఉందన్నమాట. అలాగే వీరికి మంచితనంతో పాటుగా కోపం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ మేషరాశి వాళ్ళకు కోపం వస్తే వీరంత మొండి వాళ్ళు ఇంకొకళ్ళు ఉండరు అనమాట. ఎంత మంది చెప్పినా కూడా వీళ్ళు ఎవ్వరి మాట కూడా వినరు. వీరు అనుకున్నది జరగాల్సిందే, అవతల వాళ్ళకి బుద్ధి చెప్పేదాకా వదిలిపెట్టరు అనమాట. అలాంటి మనస్తత్వం కలిగి ఉంటుంది. కానీ ఈ మేషరాశి వారి విషయానికి వస్తే చిన్నతనం నుంచి కూడా అన్ని కష్టాలేనండి. పాపం మనం గమనించినట్లయితే చిన్న వయసు నుంచి కూడా వయసుకు మించినటువంటి కష్టాలు, బాధ్యతలు అన్నీ మోస్తూ వీరి కుటుంబాన్ని వీరి కాళ్ళ మీద వీరు స్వయంగా లాక్కు రావాల్సినటువంటి పరిస్థితి అనమాట. అంటే తాతలు, తండ్రులు, ముత్తాతలు ఇచ్చినటువంటి ఆస్తులు తక్కువగా ఉంటాయి.
ఎక్కువగా వీరి కష్టం మీదే వీరు బ్రతకాలి, బ్రతికించాల్సినటువంటి పరిస్థితులు అనేవి వీరికి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చిన్నప్పటి నుంచి అన్ని రకాలైనటువంటి వ్యక్తుల మధ్య, అన్ని రకాలైనటువంటి మనస్తత్వాల మధ్య వీరు నలిగి పెరిగిన వారు. కాబట్టి వీరికి అన్ని రకాల విషయాలు తెలుసు అన్నమాట. ఏది మంచి, ఏది చెడు, ఎవరు మన మంచిని కోరుకుంటున్నారు, ఎవరు మనల్ని నష్ట నష్టం చేయటానికి మాట్లాడుతున్నారని ఆ ఎదుటి వారి మనసులో ఏముందో, వారి మాటల్లో, ఎదుటి వారి మాటల్లో ఉన్నటువంటి ఆ బయటికి ఆ పరమార్థాలు అన్నీ కూడా వీళ్ళు కనిపెట్టేయగలుగుతారనమాట. అంటే వాళ్ళ ఎదుటి వాళ్ళ మొహాలు చూసి ఫేస్ రీడింగ్ చేసేస్తారు, అసలు వీళ్ళు మంచి వాళ్ళ కాదా అని చెప్పేసేసి గమనిస్తారనమాట. కాబట్టి వీరి దగ్గర ఆ తెలివి అనేది చాలా ఎక్కువగా ఉంది. కాకపోతే వీరికి ఆ కోపం అని చెప్పేసి అనుకున్నాం కదా, ఆ కోపం అనేది మీరు కొంచెం తగ్గించుకుంటే మంచిది. లేదంటే మాత్రం మీరు చేతులారా శత్రువులను కొనుక్కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. ఎందుకు అనంటే బయట వాళ్ళ సంగతి తర్వాత మీకు ఇళ్లల్లో కూడా, అంటే పిల్లల విషయంలో అవ్వచ్చు, లేదా ఏదన్నా పెద్దల విషయంలో అవ్వచ్చు, మీరు గబక్కన ఏదో చికాకులో ఆవేశంలో ఉండి ఒక మాట అన్న కోపంతో అది వారు అర్థం చేసుకోకుండా మమ్మల్ని అరుస్తున్నారు, కోపడుతున్నారని చెప్పేసి వాళ్ళు వ్యక్తిగతంగా మీ మీద ద్వేషాన్ని పగను పెట్టుకునేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే రకరకాలైనటువంటి తిట్లు శాపనార్థాలు పెట్టేటటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి ఎవరి ఎవరి అంటే వారి మనస్తత్వాలు అలాగే ఉంటాయి. కాబట్టి వారిని పట్టించుకోకుండా ఎవరికి ఆగి మీరు సమాధానం చెప్పే ఓపిక లేకపోతే నెమ్మదిగా పక్కకు వెళ్ళిపోండి. కానీ మీరు ఎవరిని ఏమీ అనొద్దు, ఏమీ చెయ్యొద్దు, మీరు సైలెంట్గా ఉండండి. ఒకవేళ తిట్టుకున్నారనుకోండి, అది వారి కర్మ వారికే ఉంటుంది. ఎప్పుడైనా సరే మంచికి మంచి, చెడుకు చెడు, నిదానంగానైనా సరే తొందరగానైనా సరే దేవుడు మనకి ఏది చేస్తే అదే తిప్పి తిరిగి ఇస్తాడు. కాబట్టి ఈ చిన్న విషయాన్ని గమనించండి. మీకేంటంటే మీ మంచితనం వలన ఈ మధ్య మీ ఇంటికి మీ ఇంటికి రాత్రి సమయంలో రహస్యంగా ఈ దేవత వచ్చి వెళుతూ ఉంది. ఆ దేవత ఏంటంటే రాత్రి సమయంలో ఎక్కువగా మీరు గమనించినట్లయితే, అంటే రాత్రి పన్నెండు గంటలు, పదకొండు గంటల నుంచి పన్నెండు, ఒంటి గంట, రెండు గంటలు ఆ మధ్య సమయాల్లో మీరు గమనించినట్లయితే మీ ఇంటికి అంటే చిన్నగా సందుల్లో అవ్వచ్చు, లేకపోతే బయట వరండా ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ అవ్వచ్చు, లేదా ఇంటి చుట్టుపక్కల అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే మీకు ఒక గజ్జల సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. మీకు గమనించినట్లయితే ఇల్లు ఇంట్లో ఎవరో ఒకళ్ళు కూడా అనే ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు, పిల్లలు ఎవరో ఒకళ్ళు అనే ఉంటారు, గజ్జల శబ్దం వినిపిస్తుంది అని చెప్పేసేసి. అంటే ఆ గజ్జల శబ్దం ఎవరంటే ఆ దేవత మీ ఇంటి చుట్టూతా తిరుగుతుంది. ఆ గజ్జలు ఆ దేవత యొక్క కాలి యొక్క గజ్జలు అనమాట. నిజంగానండి ఆ గజ్జల శబ్దం అంటే ఆ దేవత తిరగటము, ఆ చప్పుడుని మీరు వినగలగటం అంటే ఎంత అదృష్టవంతులో అని చెప్పుకోవచ్చు అనమాట. మీరు మీరు చాలా మంచివారు కాబట్టి ఆ అదృష్టము అలా వినగలగటం అనేటటువంటి వరం మీకు దక్కింది. అంటే మీ ఇంటి చుట్టూతా సాక్షాత్తు అంటే ఆ లక్ష్మీదేవి అలాగే ఆ అమ్మవారు మీ ఇంటి చుట్టూతా మీ ఇంటి ఆవరణలో తిరుగుతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. మీరు మనస్ఫూర్తిగా నమ్ముకున్నటువంటి అమ్మవారు, ఇంకా పూర్తిగా చెప్పాలంటే మీ ఇంటి యొక్క దైవం లేదా మీ ఇంటి యొక్క కులదేవత అనే వాళ్ళు ఉంటారు కదా, ఆ మీ ఇంటి యొక్క కులదేవత మీ ఇంటి ఆవరణలో మీ ఇంటి చుట్టూతా తిరుగుతుంది. అంటే ఆ దేవత అలా తిరగటం అంటే ఏంటి? ఇక మీకున్నటువంటి మీ ఇంటి మీద మీకున్నటువంటి సమస్యలు, కష్టాలు, ఏదన్నా దోషాలు అవి మొత్తం కూడా తొలగించడానికి ఆ అమ్మ అడుగు పెట్టింది. ఇక ఆ అమ్మ అడుగు పెట్టిన తర్వాత ఇంకా సమస్యలు అనేవి ఉండటానికి అవకాశమే లేదు. కాబట్టి అవన్నీ కూడా ఇక మీకు పూర్తిగా పోయేటటువంటి అవకాశం అనేది దక్కింది. ఆ అమ్మ యొక్క అడుగు మీ ఇంట పడింది కాబట్టి నిజంగా మీరు చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చండి. ఆ అమ్మ ఎవరు అనంటే మీ ఇంటి యొక్క కులదేవత. మీరు మీకు అంటే చాలా మందికి తెలిసే ఉంటుంది ఈ యొక్క విషయము. ఒకవేళ తెలియకపోతే మీ పెద్దవారిని ఎవరైనా, మీ బంధువులను కానీ మీ పెద్దవాళ్ళని ఎవరినైనా అడిగితే వాళ్ళు చెప్తారు. ఆ మీ ఇంటి యొక్క కులదేవత మీ ఇంటి చుట్టూతా తిరుగుతుంది అంటే మీకున్నటువంటి సమస్యలన్నింటినీ తొలగించి మీకు ధనపరంగా ఏదన్నా ఆర్థిక సమస్యలు, అప్పుల్లో అవ్వచ్చు, మానసిక సమస్యలు అవ్వచ్చు, కుటుంబంలో కలహాలు అవ్వచ్చు, ఇట్లా ఏది ఉన్నా సరే ఆ వాటన్నింటినీ తీసేసి మీ జీవితానికి మంచి చేకూర్చటానికి సాక్షాత్తు ఆ అమ్మ మీ ఇంట్లో అడుగు పెట్టింది. కాబట్టి ఆ అమ్మ మీకు తెలియజేయాలనుకున్న సందేశం ఏంటంటే, మీరు కూడా మీ శక్తికి తగినట్లుగా ఆ అమ్మకు పూజలు చేస్తూ ఉంటే ఆ అమ్మ ఇంకా పూర్తిగా శాంతించి మీకు ఇవ్వాలనుకున్నటువంటి అన్ని రకాలైనటువంటి శుభాలు మంచి జరిగేటట్లుగా ఆ అమ్మ యొక్క నిండు ఆశీర్వాదాలు మీకు ఉంటాయి. కాబట్టి ఈ నా నోటి వెంట ఈ ఈ గొప్ప విషయాన్ని మీకు తెలియజేస్తుంది. కాబట్టి ఏముందలే అని చెప్పేసేసి అస్సలు కొట్టి పారేయొద్దండి. కావాలంటే మీరు కనుక్కోండి, మీ పెద్దవాళ్ళని అడిగితే ఖచ్చితంగా వారు చెబుతారు. అలా తెలుసుకొని ఆ అమ్మ యొక్క పటాన్ని కానీ లేదా గుడికి కానీ వెళ్ళేసేసి ఆ అమ్మకు చక్కగా పూజలు చేసుకొని ఆ అమ్మ యొక్క నిండు ఆశీర్వాదాలు మీరు తీసుకోవటం వలన మీకున్నటువంటి సమస్యలు మొత్తం పూర్తిగా పోతాయి. మీరు ఏదైనా కొత్తగా గృహ నిర్మాణం చేసుకునే అవకాశం ఉంది అంటే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందన్నమాట. అంటే ఇక డబ్బుకు దిగులు లేదని చెప్పుకోవచ్చు. మీకున్నటువంటి దరిద్ర బాధలన్నీ కూడా పోయాయని చెప్పుకోవచ్చు. ఆ అమ్మ యొక్క అడుగుతోటి మీరు ఏదైనా కొనుగోలు చేయొచ్చు, భూములు అవ్వచ్చు, పొలాలు అవ్వచ్చు, ఇళ్ల స్థలాలు అవ్వచ్చు, లేదా ఏదైనా బంగారం అవ్వచ్చు. ఇట్లా డబ్బుకు సంబంధించి ఏదన్నా ఆస్తులకు సంబంధించి మంచిగా ఏదన్నా కొనుగోలు చేసుకునేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే మీ ఇంట్లో శుభకార్యాలు జరిగేటటువంటి అవకాశం ఉంది. చాలా వరకు కూడా మీకు అంటే ఇంట్లో ఉన్నటువంటి శని దోషాలన్నీ పోయి మీ ఇంటి పరంగా ఇప్పటి నుంచి సంతోషమైనటువంటి వాతావరణం మీరు చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇట్లా మీకు ఏదన్నా మీ ఇంట్లో ఏదన్నా పెళ్లి పెళ్లిళ్ళు జరగవచ్చు, ఏదన్నా మీకు గవర్నమెంట్ ఉద్యోగాలు రావచ్చు, సంతానం లేని వారికి సంతానం కలగవచ్చు. అనారోగ్యంతో బాధపడే వాళ్ళకు అనా ఆరోగ్యం మంచిగా రావచ్చు. మీరు ఏదైనా ఏదన్నా తీరని కోరికలతో ఇబ్బంది పడుతూ ఉంటే ఆ కోరికలన్నీ తీరొచ్చు. ఇట్లా డబ్బు పరంగా మాకు కలిసి రావట్లేదు అనుకున్న వాళ్ళకు బాగా కలిసి రావటము, అప్పులతో ఏదన్నా ఇబ్బంది పడుతుంటే ఆ అప్పులు తీరటం, మానసిక ఆ సంఘర్షణ అనేది తగ్గటము, పిల్లలు మీకు మంచి మార్కులతో పాస్ అవటము, ఇట్లా మీ భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గటము, ప్రేమించుకునే వాళ్ళ మధ్య ఏదన్నా సమస్యలు ఉంటే తగ్గటము, కోర్టు కేసుల్లో ఏదన్నా వాయిదాలు ఉంటే ఆ తీర్పులు మీకు అనుకూలంగా రావటము, ఇట్లా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా పోయి ఇక మీ జీవితం అనేది బంగారుమయం అవబోతుందని చెప్పుకోవచ్చు. ఇక పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది, మీకు తిరుగుండదు. చిన్న చిన్న సమస్యలు వస్తాయి. ఎందుకంటే ఈ గ్రహాలు దోషాలు, ఈ గ్రహాలు ఏంటంటే మనకి ఏ రోజుకు ఆ రోజు, ఏ క్షణానికి ఆ క్షణం అట్లా మారుతూ ఉంటాయి మారుతూ ఉంటాయి కాబట్టి చిన్న చిన్నవి వస్తాయి. కానీ వాటి వల్ల ఎటువంటి సమస్యలను కానీ ఎటువంటి నష్టాలను కానీ ఆ అమ్మ మీ మీద ఇక ఎప్పుడూ కూడా పడనివ్వదు. ఇక మీ జీవితంలో ఎప్పుడు కూడా మీకు పడనివ్వదు. ఇట్లా ఈ అంటే ఈ దోషాల వల్ల ఈ దోషాలు కాసేపటికి ఒకసారి అట్లా మారుతా ఉంటాయి, మళ్ళీ ఆ అమ్మ మమ్మల్ని విడిచిపెట్టిద్ది అని చెప్పేసేసి అనుకుంటే మీరు పొరపాటే. ఆ అమ్మ అడుగు పెట్టిన తర్వాత మీ ఇంట ఇక బయటికి అడుగు పెట్టడం అనేది ఉండదు. ఇక మీతో ఉండిపోవటానికే వచ్చింది. మీరు ఇక పూర్తిగా ఉంచుకోవాలనంటే ఆ అమ్మకు మీరు చేతనైనటువంటి పూజలు చేసుకొని అలా చేసుకుంటూ ఉంటే ఆ అమ్మ పూర్తిగా ఇక మీతో ఉంటుంది. అది ఉంచుకుంటారా ఉంచుకోరా అనేది మీ ఇష్టం మీద, మీరు చేసేటటువంటి పనుల మీద, మీ నమ్మకం మీద, మీ కష్టం మీద ఆధారపడి ఉంటుందన్నమాట. కాబట్టి అవకాశం ఆ అమ్మ మీకు ఇచ్చింది, నా రూపంలో చెప్పించింది. ఇక మీరు నమ్ముతారా నమ్మరా, ఆ అవకాశాన్ని వాడుకుంటారా లేదా, ఆ అమ్మకు పూజలు చేసుకొని మీ ఇంట ఎప్పుడు ఉంచుకుంటారా లేదా పట్టించుకోకుండా ఏముందిలే అని చెప్పేసేసి పక్కకు నెట్టేస్తారా అన్న విషయం మీ మీద ఆధారపడి ఉంది. కానీ చెప్తున్నానండి, మీరు గనక ఏముందలే అని పట్టించుకోకపోతే కొన్ని రకాలైనటువంటి నష్టాల సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అయితే మాత్రం తప్పకుండా ఉంది. కాబట్టి ఎక్కువ ఆర్భాటం ఏం అవసరం లేదండి. సింపుల్గా ఒక దీపం వెలిగించండి ఆ అమ్మకు, ఒక కొబ్బరికాయ కొట్టుకోండి, ఒక అరటి పండు పెట్టండి, ఒక చిన్న బెల్లం ముక్క పెట్టండి, కాస్త పొంగలు ఏదో ఒకటి చేసి పెట్టండి, అవి చాలు ఆ అమ్మకు. మనం ప్రేమగా ఒక అరటి పండు పెట్టినా చాలు, ఆ అమ్మకు ఆ నైవేద్యము చాలా కడుపు నింపుతుందన్నమాట. మన జీవితాల్లో ఎటువంటి సమస్యలు రాకుండా అమ్మ చూసుకుంటుంది. కాబట్టి చక్కగా చేయండి. అర్థమైంది కదా మేషరాశి వారి ఇంట రహస్యంగా రాత్రిపూట ఏ దేవత తిరుగుతుంది ఏంటి అనేది. మన వీడియో గనక నచ్చితే ఆ అమ్మను మీరు నిజంగా గనక నమ్మినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీ ఇంటి యొక్క ఆ కులదేవత ఎవరు అనేది మన కామెంట్ సెక్షన్లో తప్పకుండా ఆ అమ్మ యొక్క పేరును రాయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీకు తెలిసిన మేషరాశి మిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. దానివల్ల తెలుసుకొని వారి జీవితంలో ఉన్నటువంటి సమస్యలు పోగొట్టుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. దానివల్ల మనకు ఎంతో పుణ్యం దక్కుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని నొక్కినట్లయితే నేను ప్రతిరోజు పెట్టేటటువంటి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీరు మరింత గొప్ప సమాచారాన్ని తెలుసుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. అర్థమైంది కదా? మరొక మంచి గొప్ప విషయంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.